Prakash గారు, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, ap liquor scam విషయంలో ఇప్పటిదాకా సిట్ చాలా దూకుడుగా ఉండేది. ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ. దీన్ని ఎట్లా చూడాలి?
టూ డేస్ తో ఈడీ అండ్ సిట్ సమన్వయం చేసుకొని వాళ్ళ డాక్యుమెంట్స్ అంతా తీసుకొని ఇప్పుడు బాంబే, హైదరాబాద్ కూడా ఈ బంగారు దానికి చేస్తున్నారు.
అవును, తిరుగుతారు.
పర్ఫెక్ట్ ఉంది. అల్టిమేట్ టోటల్ జగన్మోహన్ రెడ్డి గారికే డబ్బులు పోయినాయి అనేది సిట్ దాంట్లో వచ్చింది. ఇంకా నలుగురు ఐదుగురు ఈ అల్లిబిల్లి కంపెనీ పెట్టిన వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేయాలి. వాళ్ళు మలేషియా అంటే ఏటో పోయిన వాళ్ళు వాళ్ళని పట్టుకొస్తారు.
ఇంకా మనీ laundering కాబట్టి ED.
It's matter mattering matter of time. తర్వాత ఏదైతుందో Raj Kasireddy is very clarity. కొన్ని డబ్బులు వైట్ ట్రాన్సాక్షన్ కూడా లోన్ కానీ దాంట్లోకి ఒక రాజకీయ నాయకునికి డబ్బులు పోయినాయి కానీ పాలసీ కూడా ఏదైతుందో సిస్టమ్ అంటే ఇప్పుడు ఒక సపోజ్ ఈరోజు ఒక వంద కేసులు మ్యాక్డెల్ విస్కీ ఆంధ్రలో పోయినాయి అనుకోండి, వంద ఇంటూ పన్నెండు నూట ఇరవై. సిస్టమ్ ఎట్లుండే అంటే తెలుగుదేశం ఉన్నంతవరకు ఈ వంద ఈ పోయిన దాన్ని బట్టి ఇది ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ డెవలప్ చేసిండ్రు. మళ్ళీ ఆర్డర్ ఏదైతుందో ఇంకొక టెన్ పర్సెంట్ పెంచి వాటికి ఆర్డర్ ఇస్తే ఆటోమేటిక్ వస్తుంది. ఆ సిస్టమ్ను కొలాబ్ చేసిండ్రు. మాన్యువల్ లోకల్ బ్రాండ్స్ ఏదైతుందో ఇవాళ మ్యాక్డెల్ విస్కీ ఉంది. సౌత్ ఎంటైర్ సౌత్ కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. మాగుంట గారు సుబ్బరామరెడ్డి గారు బతుకున్నప్పుడే సోల్ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు.
అవును.
ఆయన పార్టీ ఎంపీ పంతొమ్మిదిలో సుబ్బారెడ్డి గారు సిట్టింగ్ ఎంపీని తీసేసి ఆయనకు టికెట్ ఇచ్చిండు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి. ఆ బ్రాండ్ మూడున్నర సంవత్సరాలు సప్లై లేదు సార్. ఆయన అడిగిండు కేసు ఏడు వందల రూపాయలు అనుకోండి, పన్నెండు బాటలు ఫుల్ బాటలు ఏడు వందలు, జనరల్గా ఒక ఏడు పదులు ఓ డెబ్బై రూపాయలు కిక్ బ్యాక్ ఇస్తాడు గవర్నమెంట్ హోల్సేలే కనుక. హోల్సేల్ ప్రైవేట్ ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్కు ఇంత అని ఉంటుండే, ఏ గవర్నమెంట్స్ ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ. సో అక్కడ హోల్సేల్ కనుక ఎవరికైనా గవర్నమెంట్ ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి ఆ పార్టీకి పోతాయి. ఈయనే ఏడు టెన్ పర్సెంట్ నాకు ఇరవై పర్సెంట్ ఇమ్మంటే నాకు వచ్చేది యాన్సిలరీ, నేను డీలర్ను, నాకు మూడు నాలుగు పర్సెంట్ వస్తుంది. నువ్వు పది అంటే ఏడు పర్సెంట్ నేను ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి. అంటే ఒక కేసుకి ఏడు వందలు అంటే డెబ్బై రూపాయలు నేను ఇంట్లోకి వెళ్ళి ఇవ్వాలి, అంటే కోట్ల రూపాయలు నీకు ఇవ్వాలి. I can't అని చెప్పిండు. స్టేట్ అవే స్టేట్ అవే ఇయ్యాలి. మూడున్నర సంవత్సరాల తర్వాత పబ్లిక్ రియాక్షన్ వస్తే కొన్ని మెయిన్ మెయిన్ బ్రాండ్స్ ఇంట్రడ్యూస్ చేసిండు. మీకు తెలుసు కదా
రేట్లే కదా, లిక్కర్ క్వాలిటీ విషయంలో కూడా చాలా.
క్వాలిటీ అయితే సార్ టెస్ట్ లేక ఇప్పుడు వాళ్ళ దగ్గర స్టాక్ ఉండే ఏది వీళ్ళు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని ఏమన్నా స్టోర్ చేసి ల్యాబ్లకు పంపినరా, అది నాసిరకమైందా, దాన్ని ఎక్సర్సైజ్ చేయకుంటే ఏదైతుందో మోతాదులో కొంతమంది ఆరోగ్యం చెడిపోయింది, కొంతమంది చనిపోయినట్టుగా పత్రికల్లో టీవీలో వచ్చినాయి. పురంధేశ్వరి చెప్పిండు, కృష్ణదేవరాయలు చెప్పిండు, అందరు చెప్పిండు. కానీ పంచనామా ఉంటుంది కదా, ఆ పంచనామానే మరి ఇప్పుడు కలెక్ట్ చేస్తుండ్రా?
అవును,
ఆ నాసిరకం చేసిన లిక్కర్ ఏదైతుందో ఆ లిక్కర్ ఏదైతుందో బాటిల్లో టెస్ట్కు పంపిండ్రా? అవన్నీ ఎక్కడ కథనాలు రాలేదు. అవన్నీ గిట్టుంటే ఇంకా ఇంకా ఇరికిపోతాడు. ఈ డిస్టిలరీ వీళ్ళే తయారు చేసిన వీళ్ళ ఇన్స్ట్రక్షన్ కనుక ఇంక ఇంకో డిస్టిలరీ నేను ఇవ్వలేదంటుండు. నువ్వు ఇవ్వలే, పాత లైసెన్స్లే. చంద్రబాబు హయాంలో నాలుగైదు ఇవ్వచ్చు, రేపు ఇప్పుడు ఇవ్వచ్చు, అదేం తప్పు కాదు. కానీ ఏ చీప్ లిక్కర్ అయినా లోకల్ బ్రాండ్ అయినా అవన్నీ లోకలే. మెయిన్ are main కంపెనీస్కి ఆన్సిలరీ అయితే కూడా they can licence and verification పోవాలి. ల్యాబ్ టెస్టు, సాల్ ట్యాక్స్ ఇవన్నీ చెక్ అంతా ఉంటుంది, ఎక్సైజ్ డ్యూటీ ఇవంతా ఉంటుంది, అన్నీ స్టాఫ్ ఉంటుంది, మొత్తం రిపోర్ట్ మార్క్ ఉంటుంది. సో అది జరిగినట్టు మనకు కనిపించలేదు. ఇవి బయటకు వస్తే ఇంకా అవుతుంది. ఈడీ వచ్చింది, ఏది ఏమైనా అన్ని దారులు జగన్మోహన్ రెడ్డికి. ఒకటి క్యాష్ సిస్టమ్ అడుగుతుంది కదా రేపు ఈడీ కానీ సిట్ కానీ, అసలు క్యాష్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేసింది, పాలసీ ఎవరు తీసుకున్నారు, దీనివల్ల ప్రజలకు సౌకర్యమా, ప్రభుత్వానికి లాభమా, లేకపోతే నష్టమా, ఎందుకు ఈ పాలసీ చేంజ్ చేసింది, ఈ ఆటోమేటిక్ సిస్టమ్ ఏదైతుందో సిస్టమ్ను ఎందుకు మాన్యువల్ చేశారు, ఈ ఎందుకు మెయిన్ బ్రాండ్లన్నీ క్లోజ్ చేసింది, ఇది ఫ్యాక్టే కదా. ఎన్ని రికార్డు ధ్వంసం చేసినా ఎంత కొన్నారు ఇప్పుడు తొంభై తొమ్మిది వేలు అంటే ఒక లక్ష కోట్ల క్యాష్ ట్రాన్సాక్షన్ అయింది అనేది లెక్క ఉంది. ఓవరాల్ రఫ్ మూడు వేల రెండు వందల రూపాయలు, మూడు వేల రెండు వందల కోట్లు దీంట్లో అవినీతి జరిగింది. యావరేజ్ రెండు కోట్లు పర్ మంత్, పర్ డే మర్చిపోయినా అరవై కోట్లు, రెండు కోట్లు మనకు పోవాలి ఆ క్యాష్ సిస్టంలో. కానీ ఏడు వందల రూపాయలు మ్యాక్డెల్ విస్కీ ఒక కేసు అంటే పన్నెండు బాటలకు ఫుల్ బాటలకు ఒక కేసు అంటారు. హాఫ్ ఇరవై నాలుగు, క్వార్టర్ అయితే నలభై ఎనిమిది. కేసు అంటే కేసు, కేసు రేటు ఇది ఏడు వందలు ఉంటుంది, హాఫ్ ఏదైతుందో ఏడు వందల ఇరవై ఏడు వందల ముప్పై ఉంటుంది అనుకోండి, అదొక ఇంకో ముప్పై రూపాయలు బాటిలింగ్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది కదా లూజ్.
అవును.
సో ఈ కేసు ఒరిజినల్గా గవర్నమెంట్ కర్ణాటక కానీ కేరళ కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఏడు వందలు తీసుకున్నది అక్కడ గవర్నమెంటా లేకపోతే ప్రైవేట్ హోల్సేల్ ఉండనా. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళీ మెయిన్ బ్రాండ్ స్టార్ట్ అయినాక ఎంత తీసుకున్నాడు, ఏడు వందల బదులు పదకొండు వందలు. ఈ నాలుగు వందలు ఏదైతుందో పదకొండు వందలు పేమెంట్ చేస్తాడు వాని క్యా క్యాష్ ఇయ్యడు, చెక్ ఇది ఇదే అకౌంట్ పే. ఈ నాలుగు వందలు టోటల్ క్యాష్ ఈయనకు రావాలి. మళ్ళీ ఏడు వందల కమిషన్ వేరే, ఐదు పర్సెంటా పది పర్సెంటా. అట్లా ఎవరైతే ఈ చీప్ లిక్కర్ మ్యాక్డోల్ విస్కీ ఉంది, మ్యాక్డోల్ వచ్చేటట్టుగా లేబులు సీసంతలే తయారు చేసి ఆ ఎంసీ బదులు ఇక్కడ ఇంకేదో డబుల్ సి వచ్చింది అనుకోరాదండి, అది మ్యాక్డోల్ అనుకొని కొనుక్కోవాలి కళ్ళు చూసేవారు. అదే ఒక ఇమా ఇమాజినేషన్.
అవును.
అట్లే పీటర్ స్కాట్ ఉంది, P E T R S C O T double P పెట్టి అదే అదే టైపు లేబుల్ కొంచెం చేంజ్, డూప్లికేట్.
నకిలీ అంటే డూప్లికేట్, డూప్లికేట్ ఇంకా
డూప్లికేట్ అంటే అది అనుకోని కొనుక్కోవాలని. అవి కూడా ఏదైతుందో నాసిరకమే అది. ఇది ఏడు వందలు ఉంటే అది నాలుగు వందలు కూడా పెట్టద్దు, లోకల్ తయారు డిస్టిలరీ తయారు చేసింది. అది కూడా ఏం చేసిండ్రు, పర్చేజ్ ఎట్లా చేసిండ్రు, ఏడు వందలు ఒరిజినల్ పీటర్ స్కాట్ ఎంత దొరుకుతుందో అక్కడ ఇమేజ్ చేసి ఏదైతే దాని టైప్ సైజ్ చేసిందో అది పదమూడు పద్నాలుగు వందలకు, అంటే ఒరిజినల్ రేటుకు మళ్ళీ డెబ్బై నుంచి వంద పర్సెంట్ వరకు రేట్ ఎక్కువ ఇచ్చి తీసుకున్నారు. ఆ అమౌంట్ కాక, ఆ ఎక్కువ ఇచ్చిన అమౌంట్ కాక దీంట్లో కూడా దాంట్లో ముప్పై నలభై పర్సెంట్ కదా లోకల్ డిస్టిలరీ వీళ్ళు చెప్పినవి నడిచినాయి కదా, వీళ్ళు చెప్పినట్టే తయారు చేసింది కదా వాడు, వీళ్ళే కంట్రోల్లో పెట్టుకున్నారు కదా.
ఇంకా ఆరోగ్యం ఇంకా
సో ఇట్లా నేను అనుకుంటున్నా, ఆరోగ్యం పక్కకు పెట్టండి. ఇట్లా ఈ విధంగా చూస్తే ఈ మూడు వేల రెండు వందలు ఇట్లా కనిపిస్తుంది. అది ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు ఉంటుంది అనేది నాకు ఒక ఎక్సైజ్కు సంబంధించిన వాళ్ళతో నేను మాట్లాడి నాకు ఇమాజినేషన్, నేను ఈ వ్యాపారం చేసిన కనుక ఐటీలో అట్లా ఇవన్నీ లెక్కలు వెళ్ళినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు అక్కడికి పోయినాయి డబ్బులు తాడేపల్లి.
అంటే చెప్తుంది మటుకు మూడు వేల కోట్ల దాకానే బయటకు వస్తుంది.
మూడు వేల రెండు వందలని ఇది. కానీ ఇది ఈ రేట్ ఇది లేటెస్ట్గా నేను ఒక మొన్న ఈనాడులో చూశాను అన్ని రేట్ కంపేర్ ఎట్లా అని. ఇది కంప్లీట్ ఎంతైతే ఇది ఏడు వందలు ఉంటే అక్కడ పదకొండు వందలు ఉన్నదా, ఇది ఏడు వందలు ఉంటే అక్కడ వెయ్యి ఉన్నదా, ఈ మూడు వందలు డైరెక్ట్ కిక్ బ్యాక్ కదా ఆయన.
ఇది ఒక కొత్త స్కామ్ ఇది.
సో ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పుడు చాలా పెద్ద ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్ల వరకు పోతుంది అనేది అకౌంట్.
అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అరెస్టులు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు టచ్ చేయడానికి చంద్రబాబు భయపడుతున్నారు?
సార్ అల్టిమేట్ సార్, దీంట్లో కంప్లీట్ అందరూ తరఫున డబ్బులు ఎక్కడ పోయినాయని ఫైనల్ అయిపోతుంది కదా, ఆయన అరెస్ట్ చేస్తారు. ఎక్కడికి పోతారు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడికి పోడు కదా సార్. సార్ ఇదంతా మేడప్ ఎక్కడిది అసలు పారదర్శక అంటున్నాడు. అసలు ఇంతవరకు క్యాష్ ఎందుకు ఇంట్రొడ్యూస్ చేసిందని చెప్పాలి కదా సార్. దానివల్ల లాభం ఏంది? క్యాష్ పది రూపాయలకు డిజిటల్ వస్తున్నది, ఫోన్పేనా గూగుల్ పేనా చేస్తున్నారు, ఎందుకు నువ్వు క్యాష్ చేసినావు? క్లారిఫికేషన్ వచ్చి right okay sir. Lower court, high court, supreme court, full bench అన్ని కోట్ల రూపాయలు పెట్టి వకీల్ అడ్వకేట్ చేస్తే ప్రైమా ఫస్ట్ ఉందని ఎవరికి బెయిల్ దొరకలే కదా ఇప్పటివరకు, ఎవరికి బెయిల్ దొరకలే కదా సార్. దొరికిందా? దొరకలే కదా. పోనీ గతంలో ఆ ప్రభుత్వం చేసినట్టు రఘురామరాజు గారా, ఇంకా వాళ్ళు ఎర్రం నాయుడా, ఇల్లు దర్వాజాలు బలగొట్టా, పారాలిసిస్ వచ్చి ఆపరేషన్ అయితే కూడా ట్రావెల్ చేసి ఎంతే చిత్రహింస చేసింది. ఇప్పటి వరకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, కొంత అదర్స్ అరెస్ట్ అవుతున్నారు. ఏ ఒక్కరన్నా వాళ్ళ అడ్వకేటు మాకు థర్డ్ డిగ్రీ చేసిండ్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు, ఎక్కడన్నా ఒక స్టేట్మెంట్ కోర్టు కానీ ఏదన్నా ఎలక్ట్రానిక్ కానీ సోషల్ మీడియా కానీ ఎక్కడన్నా కనిపించిందా సార్? ఎక్కడన్నా దౌర్జన్యం చేసి అరెస్ట్ చేసినట్టుగా, మ్యాన్ హ్యాండిలింగ్ చేసినట్టుగా మొత్తం ఇండ్లు దర్వాజాలు వలగొట్టి గోడలు దుక్కినట్టు ఎక్కడన్నా కనిపించిందా సార్? సిస్టమేటిక్గా చేస్తున్నారు. చంద్రబాబు గారు ఏదైతుందో తొందరపడే అవసరం లేదు. తొందరపడడం వల్ల మనకు నష్టం జరుగుతుంది, పార్టీకి నష్టం జరుగుతుంది, ఇమేజ్ పోతుంది, దేంట్లో ఇంటర్ఫీర్ కాదు. Strict he instructed to officials to perfect ఇంట్రాగేట్ చేసి డాక్యుమెంటేషన్ చేయమన్నారు. దానికోసమే లేటు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయమని అల్టిమేట్ డబ్బులు పోయింది అతనికే. పాలసీ చేసేది అతనే, ముఖ్యమంత్రి సంతకాలు ఉండేవి, ముఖ్యమంత్రి సంతకం పెట్టాడు, క్యాష్ తీసుకోమని సంతకం పెట్టింది ముఖ్యమంత్రి సంతకంతో జీవోలు సెక్రటరీస్ తోటి వెళ్తుంది, excise secretary, chief secretary, A department, R and B ఇట్లా. సో ఇది సిస్టమ్. సో నాకు సంతకం ఉందా? ఎవరు చేసిండు పాలసీ? సంతకం లేదు. ఉన్న పాలసీని ఎవరు చేంజ్ చేసిండు? ఆటోమేటిక్ సిస్టమ్ మంచిదా, మాన్యువల్ సిస్టమ్ మంచిదా? ఏదైతే నీకు పబ్లిక్లో ఉందో, ఏదైతే సేల్ ఉందో దాని ప్రకారమే ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ డెవలప్ చేసిండు. సో ఖచ్చితంగా అన్ని వేళ్ళు అక్కడ వైపే అరెస్ట్ కావడం అనేది ఒక పదా పదిహేను రోజులు మ్యాక్సిమం జూలై ఎండ్ ఒక వాదన.
ఓకే,
అరెస్ట్ చేస్తే కొంత లాభం జరుగుతుంది పార్టీకి, మనకు నష్టం జరుగుతుంది అనేది. సార్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి జైలు ఉన్నాడు, సిసోడియా ఉప ముఖ్యమంత్రి జైలు ఉన్నాడు, లాభం జరిగిందా?
కానీ గవర్నమెంట్ పోయింది కదా.
పోయింది కదా, వాళ్ళు ఓడిపోయింది కదా, గవర్నమెంట్ కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. నన్ను తెలుగుదేశం కాంగ్రెస్ కలిసి అని తిరిగాడు. వాళ్ళ చెల్లె పాదయాత్ర చేసింది, తల్లి తిరిగింది, ఆయన వచ్చి మొత్తము మళ్ళీ జైలుకి వెళ్ళి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై రోజులు రోడ్ల మీద తిరిగిండు. ఆయన పాదయాత్ర చేసిండు కదా, చేసిండా లేదా సార్? జైలుకి వెళ్ళి వచ్చినాక రెండు వేల పద్నాలుగు రిజల్ట్ రాలే కదా సార్, ఓడిపోయింది కదా సార్. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిందా లేదా? అరవై ఏడు సీట్లు వచ్చినాయి కదా. చంద్రబాబు అరెస్ట్ అయితే బెనిఫిట్ జరిగింది అనేది అప్పుడున్న పరిస్థితి. చివర ఎన్నికల పీరియడ్ వచ్చింది, దానికి కారణం పవన్ కళ్యాణ్ సాలిడారిటీ, బీజేపీ కలవడం, ఇతనికి ర్యాంపౌట్ కరప్షన్, లిక్కర్, తర్వాత మట్టి, ఇసుక ఇసుక తర్వాత వాళ్ళ బాబాయి మర్డర్ది, సిబిఐ వస్తే ఏదైతుందో సిబిఐ మీదనే దాడి ఎంపీగా ఉండి అరెస్ట్ చేయకుండా, ఇవన్నీ ఒత్తిడితో అప్పుడు ఉండే పదకొండు రాజ్యసభ ఉండే, లోక్సభ ఉండే, వాళ్ళకి అవసరం కనుక వాళ్ళు కొంచెము నెమ్మదిగా ఉండే.
ల్యాండ్ టైటిలింగ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, ఆయన అవసరం లేదు కదా బీజేపీకి, చంద్రబాబు అవసరం ఈరోజు. క్లియర్ ఇండికేషన్ సార్, రాబోయే రోజుల్లో డెబ్బై ఐదేళ్ళ తర్వాత క్రైసిస్ స్టార్ట్ అవుతుంది. ఒక ఏజ్ లిమిట్ పెట్టిండు, ఈ సెప్టెంబర్కు మోడీ గారిది డెబ్బై ఐదేళ్ళు కంప్లీట్ అవుతుంది.
ఓకే,
పార్టీలో ఎక్కడో ఒక్కడ వాయిస్ వస్తుంది, నీవు పెట్టిన నిర్ణయము come on hand over to other personnel వచ్చినప్పుడు ఇతని నాయకత్వమే మైనార్టీ ఉంది కదా, రెండు వందల ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ మార్క్ లేదు కదా. నితీష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఇంకెవరన్నా మిత్రపక్షాలు ఉన్నారు, కుమారస్వామి లాంటి వాళ్ళు కానీ, ఇతని నాయకత్వమే కంప్లీట్ ఉంచాలి, ఇది ఎగ్జామ్షన్ ఇవ్వాలి అనే వాయిస్ కోసమే ఈరోజు పార్టీని కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ కాబోయే భావితరం నాయకుడు కానీ పర్ఫార్మెన్స్ ఆఫ్ లోకేష్ అయింది కనుకనే ఏ ప్రధాని అయినాక any politician, any chief minister or cabinet నుండి ఇప్పటి వరకు మీరు ఎక్కడ నిర్ణయాన్ని టూ అండ్ హాఫ్ అవర్స్ ఏం మాట్లాడతారండి? తిండి ఉన్న పిల్లగాన్ని మాట్లాడినాక రాజకీయాలే కదా. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, రాబోయే రోజులు ఏముంది, జగన్ పరిస్థితి ఏంది, ఇవన్నీ విషయాలు జరుగుతాయి కదా. ఆయనకుండే వ్యూస్ కొన్ని ఎక్స్చేంజ్ చేస్తాడు కదా, ఈయన కూడా కొన్ని ఎక్స్చేంజ్ చేస్తాడు కదా.
అవును
ఈయన కామ్గా ఎస్ బాస్ అన్నాడు కదా, సార్ ఇంకా మీరు దాంట్లో ఇట్లా పర్ఫార్మ్ చేయాలి, ఎక్కడైతే వీక్ ఉందో అది చేయాలి. సపోజ్ తెలంగాణ ఉంది, తెలంగాణలో కూడా మనం ఇంప్రూవ్ చేయాలి సార్, దాన్ని సెటరైట్ చేయండి, డెఫినెట్ అడ్వైజ్ చేస్తాడు. ఇక్కడ సఖ్యత లేదని తెలుసు కదా లోకేష్ గారికి, ఇద్దరు మంత్రులకు కానీ ఎంపీలకు డిఫరెన్స్ ఒపీనియన్ కదా. నిన్న ఒక స్టేట్మెంట్ కవిత ఇష్యూలో ఇవాళ వార్నింగ్ ఇచ్చింది కదా ఎవరు మన Kishan Reddy as a president as a minister minister సఖ్యత ఉందా సార్?
అవును రఘునందన్ రావుకి.
ఎవరికి వాళ్ళే అధ్యక్షుడు, ఎవరికి వాళ్ళే నేను చీఫ్ మినిస్టర్, ఎవరికి వాళ్ళే నేను ప్రభుత్వం వస్తుంది. గతంలో కూడా వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళు మాదే ప్రభుత్వం అన్నారు కదా, పక్కా అన్నారు కదా. నేను కూడా aspirant, why not of chief minister, why not of దేశంలో నేను ఏది కావద్దు, ప్రెసిడెంట్ ఎందుకు కావద్దు అంటుండు. వరి నీ అమ్మ, పార్టీ లేదు, కంట్రిబ్యూషన్ లేదు, పది పార్టీలు తిరిగిన వాళ్ళు కూడా నేను ఎందుకు అధ్యక్షుని కావద్దని మీ సోషల్ మీడియాలో ఇస్తున్నారు. అంటే మాట్లాడి తెలివి ఉంటేనే అధ్యక్ష పదవా? కులం ఉండాలి, బలం ఉండాలి, సీనియారిటీ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి,
అవును
హానెస్ట్ ఉండాలి, నెంబర్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. ఇదేం ఆయారం గాయారం పార్టీ కాదు బీజేపీ, దాని కంట్రోల్డ్ బై ఆర్ఎస్ఎస్. పేర్లు చెప్పదలుచుకోలే. ఏందండి ఆ ఒక స్టేట్మెంట్లు? వాక్చాతుర్యం ఉంటేనే అధ్యక్ష పదవా?
ఓకే.
ఈ ఓట్ బ్యాంక్ తెచ్చే అది ఉండాలి కదా. నీ ట్రాక్ రికార్డ్ ఏంది, నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, ఎన్ని పార్టీలు వచ్చినావు, నువ్వు ఆ హోదాలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ కలెక్షన్ చేసినావు, నీ ఆర్థిక పరిస్థితి ఏంది, నువ్వు చేసిన వ్యాపారం ఏంది, నువ్వు ఎందరిని బ్లాక్మెయిల్ చేసినావు, అంతా లిస్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కదన్నా. నీ చిట్టా అంతా సెంట్రల్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉంటుంది. ఒక తండ్రి కొడుకు ఇవ్వాలన్నా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆటోమేటిక్ ఇస్తారు. కొడుకు ఏమన్నా వ్యవహారాలు చేసిండా, బయట చేసిండా, రెండింళ్ళు ఉన్నాయా మూడింళ్ళు ఉన్నాయా కూడా ఇస్తారు. వాళ్ళ పద్ధతి భయపడితేమో కానీ ఖచ్చితంగా రిపోర్ట్ ఇస్తారు.
వాళ్ళ పని అది కదా.
ఇద్దరు కలిసి పనిచేసి ఇరవై ఏళ్ళు కలిసి పనిచేసిన వాళ్ళు కూడా ఒక ముఖ్యమంత్రి అయితే ఇంటెలిజెన్సీ ప్రొఫైల్ మనకు ఖచ్చితంగా before the cabinet they will be give the minus and plus అంత డాటా అంత హిస్టరీ ఇస్తారు. ప్రతి ఎవరు మారిన అధికారులు, సెంట్రల్ ఇంటెలిజెన్సీ, స్టేట్ ఇంటెలిజెన్సీ, ప్రతి ఒక్కరు ఏ రాజ్యసభ, ఏ ఎమ్మెల్సీ, ఏ ఎమ్మెల్యే ఎప్పుడు అవినీతి చేసిండు, ఎప్పుడు రాజ్యసభలో కౌన్సిల్లో టికెట్ తీసుకున్నాడు, ఎప్పుడు ల్యాండ్ దందా చేసిండు, కాంప్లైంట్ ఏందని మొత్తం డెస్క్లో ఉంటుంది ఫైల్, ప్రొఫైల్. వాడు రాజకీయం ఉన్నంతసేపు ప్రొఫైల్ ఉంటుంది.
ఓ పార్టీ మారినప్పుడు ఇంకో పార్టీ ఏదైతుందో పొజిషన్ ఇచ్చినప్పుడు రిపోర్ట్ ఇస్తారు. చదువుతారా లేదా లీడరు ముఖ్యమంత్రి సంబంధం లేదు, they will submit the report. డెస్క్లో ఉంటుంది. నేను సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఎమ్మెల్యే రెడ్డి గారితో కానీ స్టేట్ ఇంటెలిజెన్స్ అధికారులు పేరు చెప్పదలుచుకోలే. మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు తీసుకొచ్చి డైరీలు తీసిన ఇట్లా ఇట్లా చూపి diary central M L A Reddy number of times note చేసుకుంటానికి. ప్రకాష్ ఇది చెప్పు నాకు, పలానైనా రాజ్యసభల అమ్ముడు వేయండి కదా, నేను చెప్ప సార్. ప్రతిసారి అడుగుతుండే. ఎయిటీ టూలో ఏదైతే ఆశ ఓడిపోయినప్పుడు కానీ, ఎయిటీలో ఎయిటీ టూ ఎయిటీ టూలో ఆశ ఓడిపోయి బాబురెడ్డి గెలిచినప్పుడు I never, ఎందుకంటే నేనే ట్యాకిల్ చేసిన ఫ్రెండ్ను. ఇంటెలిజెన్సీలో దొరకకుండా అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు. ఎవడైతే ఒక దళితుడో గిరిజనో అమ్ముడు పోలే, నేను డెబ్బై ఐదు వేలు ఆఫర్ ఇస్తే ఇరవైకి అమ్ముడు పోయినోడు ఆయన అమ్ముడు పోయిండు అంటాడు ఎమ్మెల్యే రెడ్డి. సార్ ఈయన అమ్ముడు పోలే నా క్లాస్మేట్ అని చెప్పిన. డి నర్సయ్య అమ్ముడు పోలే, అమర్ సింగ్ అమ్ముడు పోలే ఎయిటీ టూలో అమర్ సింగ్ అబ్బోతుండే ఒకటేసారి M L A D Narsaiah seventy eight నా క్లాస్మేట్, నేను చేయవాలి టికెట్ అమ్ముడు పోలే సార్ అని చెప్పిన. సార్ నేను కృష్ణకుమారి రత్తయ్య గారి క్వార్టర్లో హాస్పిటల్ పక్కకు ఉంటుంది, రెండో వైఫ్ కృష్ణకుమారి అని రత్తయ్య గారు ఎమ్మెల్యే ఉండారు అప్పుడు ఎయిటీలో. అప్పుడు రాయపాటికి ఆయన సపోర్ట్ చేస్తున్నాడు భాస్కర్. డెబ్బై ఐదు వేల ఆఫర్ క్వార్టర్ దానికి వచ్చిండు, రాత్రి రెండు గంటలు తీసుకెళ్ళా, క్వార్టర్లు కూర్చున్నాం. మళ్ళీ క్వార్టర్ పోయినాక ఓల్డ్ ఎమ్మెల్యేలో ట్వంటీ వన్ బీలో ఉంటాడు ప్రకాష్ అన్న, నాకు ఇరవై వేలు ఆశ్రమం తరఫున ఇస్తున్నాడు రామచంద్ర రెడ్డి ఆదిలాబాద్, అప్పుడు ఎమ్మెల్యే ఉండి ఇండిపెండెంట్, తర్వాత మంత్రి అయ్యిండు. తో చిత్రగుప్తుని ఖాతా వాళ్ళ దగ్గర ఎట్లుంటుందో మన దగ్గర కూడా ఖాతాలు ఉన్నాయి. తో అందుకోసం ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి గారిది ఏదైతుందో అన్నీ బయటకు వస్తాయి.
జగన్మోహన్ రెడ్డి గారు
నచ్చుతున్నారు. ఈ సిస్టమ్స్ ఎందుకు చేసిండ్రు, దీనికి జవాబు చెప్పాల్సి వస్తుంటుంది. అరెస్ట్ చేస్తారు, కోర్టు ఏదైతుందో పదిహేను ఇరవై రోజులు ఏదైతారు, మళ్ళీ ఇంట్రాగేషన్ ఇటు సిట్కు అటు ఈడీకి జవాబు చెప్పవలసి వస్తుంది. ఆ కేసు నడిచిపెట్టండి. అబౌట్ లిక్కర్ ఇష్యూ ఖచ్చితంగా గోల్డ్ వాళ్ళ ఇంటికే పోయింది, గోల్డ్ రిసిప్ట్ దొరికినాయి, డిస్టిలరీ నడిపినోడు గోల్డ్ కొన్నాడు క్యాష్ రూపంలో కాక.
గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఉన్నాయంట మొత్తం
కొన్ని సూట్ కేసు కంపెనీలో డబ్బులు పోయి కొన్ని అవుట్ ఆఫ్ పోయినాయని కృష్ణదేవరాయలు ఇచ్చిండు, అది నేను చూడలేదు. కొన్ని నేను అనుకుంటున్నా బయట మారిషస్ కంపెనీ ఇదివరకు ఏదైతే ఈయనకు ఈ సిమెంట్ కంపెనీలో పెట్టింది కదా భారతీయుల హవాలా, హవాలా పోయి బయట కంపెనీ పోయింది కూడా బయటకు వస్తుంది ట్రాన్సాక్షన్స్, అంతే కదా, మనీ ట్రాన్సాక్షన్ హవాలా అయింది కనుక ఖచ్చితంగా బయటకు వస్తుంది.
ట్రాన్సాక్షన్ లేదు. హవాలా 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 మనీ లాండరింగ్ ఉంది కాబట్టి ఈడీ ఎంటర్ అయింది.
జగన్మోహన్ రెడ్డిని తప్పించుకోలేడు.